దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని రీతిలో రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు పెద్దలు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పగ్గాలు చేపట్టిన తర్వాత దేశ ప్రజల్లో, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ, సామాజిక, ఆర్థిక అదేవిధంగా స్థితిగతులను మరి జనగణనతో పాటు చేపట్టాలని చెప్పి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం 50 రోజుల్లో, కేవలం 50 రోజుల్లోనే 1,00,000కు పైగా అధికారులను నియమించి మరి రాష్ట్ర జనగణన చేపట్టడం జరిగింది. దేశ చరిత్రలోనే తెలంగాణ ఒక రోల్ మోడల్గా మరి అతి తక్కువ సమయంలో మరి వివరాలు సేకరించి కులాల వారీగా వారి ఆర్థిక స్థితిగతులు, రాజకీయ స్థితిగతులన్నీ ఈరోజు చర్చకు పెట్టడానికి మరి క్యాబినెట్ మంత్రులు దాని మీద సన్నద్ధమైనారు. మరి అలాంటి పరిస్థితులలో ప్రజాస్వామికంగా అందరికీ చర్చలో పాల్గొనే విధంగా మరి సభాపతి మరి సమయం ఇస్తామని చెప్పినా మరి రాజకీయంగా ప్రతిపక్షాలు దాన్ని రాజకీయ రాద్ధాంతం చేయడంలో వారి రాజకీయ అవినీతి అవివేకానికి నిదర్శనమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన కులాలు, అదేవిధంగా గిరిజన, దళిత తెగలు, అన్ని సామాజిక వర్గాల మరి స్థితిగతులు ఈరోజు రాష్ట్రం మరి దేశంలోనే మొట్టమొదటిసారి మరి పార్లమెంటుకి పంపించాలి, ఒక తీర్మానం మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతూ ఉంటే మరి అక్కసుతోనే, కడుపు మంటతోనే ఈరోజు హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా తలసాని శ్రీనివాస యాదవ్ గారు, గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా మరి ఇంకో బీసీ మంత్రి ముగ్గురు ఈరోజు మాట్లాడిన వారి పరిస్థితి చూస్తే మరి వారు కేవలం టీఆర్ఎస్కి ఇంకా తొత్తులుగానే మాట్లాడుతున్నారు తప్ప బీసీ బడుగు బలహీన వర్గాల పక్షాన మాట్లాడుతున్నట్టు లేదు. ఎందుకంటే గత వాళ్ళు 10 సంవత్సరాల క్రితం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. ఆ సర్వే వివరాలు ఎక్కడ ఈరోజు మరి దొరకని పరిస్థితి. సమగ్ర కుటుంబ సర్వే కేవలం వాళ్ళ పార్టీ పథకాలకు మరి వారి మరి టీఆర్ఎస్ పార్టీకి మరి సొంతంగా స్వయంగా వారు లబ్ధి చేకూరడం కోసమే వారు వాడుకున్నారు తప్ప దాన్ని ఎక్కడ బయట ప్రజలకు కానీ అధికారుల ద్వారా కానీ మరి బట్టబయలు చేసిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టు బీసీలకు గత 5-10 సంవత్సరాల్లో అన్ని సామాజిక వర్గాలని మోసం చేసి మరి ఇప్పుడు మొసలి కన్నీరు కార్చే మరి కుట్రలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు దాన్ని నమ్మరని చెప్పేసి వారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. బీసీ బడుగు బలహీన వర్గాల పక్షాన కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయానికి మరి మద్దతు పలకాలి. కేంద్రం పార్లమెంటు సభల్లో ఈ తీర్మానాన్ని పంపించి పార్లమెంటు నిర్ణయం తీసుకున్న తర్వాత స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతుంటే మరి మోకాలడ్డు ప్రతి కార్యక్రమంలో మోకాలడ్డు పెట్టే కార్యక్రమం కుట్రలు ఈ టీఆర్ఎస్ బీజేపీ ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి వారిని ప్రజాక్షేత్రంలో ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నా. Thank you.